భూమిలోను చొచ్చి సర్వభూత ప్రాణులనెల్ల ధీమసాననే మోచేటి దేవుడ నేను. భూమిలోను చొచ్చి సర్వభూత ప్రాణులనెల్ల ధీమసాననే మోచేటి దేవుడ నేను. కామించి సస్యములు కలిగించే చంద్రుడనై తేమల బండించేటి దేవుడ నేను. కామించి సస్యములు కలిగించే చంద్రుడనై తేమల పండించేటి దేవుడ నేను అని యానతిచ్చె కృష్ణుడర్జునునితో, అని యానతిచ్చె కృష్ణుడర్జునునితో విని యాతని భజించు వివేకమా. దీపనాగ్నినై జీవదేహముల ఎన్నములు తీపుల నరగించేటి దేవుడ నేను. దీపనాగ్నినై జీవదేహముల ఎన్నములు తీపుల నరగించేటి దేవుడ నేను. ఏ పుననిందరిలోని హృదయములో నందు దీపింతు దలపు మరపై దేవుడ నేను. ఏ పుననిందరిలోని హృదయములో నందు దీపింతు దలపు మరపై దేవుడ నేను అని యానతిచ్చె కృష్ణుడర్జునునితో, అని యానతిచ్చె కృష్ణుడర్జునునితో విని యాతని భజించు వివేకమా. వేదములన్నిటి చేత వేదాంతవేత్తల చేత అది నేనెరగదగిన యా దేవుడను. వేదములన్నిటి చేత వేదాంతవేత్తల చేత అది నేనెరగదగిన యా దేవుడను. శ్రీదేవితో గూడి శ్రీ వెంకటాద్రి మీద పాదైన దేవుడను భావించనేను. శ్రీదేవితో గూడి శ్రీ వెంకటాద్రి మీద పాదైన దేవుడను భావించనేను అని యానతిచ్చె కృష్ణుడర్జునునితో, అని యానతిచ్చె కృష్ణుడర్జునునితో విని ఆతని భజించు వివేకమా, విని ఆతని భజించు వివేకమా అని యానతిచ్చె కృష్ణుడర్జునునితో విని ఆతని భజించు వివేకమా.